ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. ఈ రోజుకు ప్రతి భారతీయుడి హృదయాలలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇది మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. స్వేచ్ఛ, ప్రజాస్వామ్య దేశం యొక్క ఆకాంక్షలు, ఆదర్శాలను పొందుపరిచిన రోజు. మన స్వాతంత్రం కోసం ధైర్యంగా పోరాడిన మన పూర్వీకుల త్యాగాలు, పోరాటాలను గుర్తు చేసుకునే రోజు. స్వేచ్ఛ భారతవాణి నిర్మాణానికి సహకరించిన అసంఖ్యాక మహోన్నత వీరులకు మనం కృతజ్ఞతలు తెలియజేసే రోజు. వలసదారుల పాలన నుంచి సార్వభౌమ గణతంత్రం వరకు ప్రయాణం అంత తేలికైనది కాదు. జనవరి 26న 1950న ఆమోదించబడిన భారత రాజ్యాంగం కేవలం చట్టపరమైన పత్రం మాత్రమే కాదు, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం సూత్రాలకు సజీవ నిదర్శనం. కుల, మత, లింగ భేదాలు లేకుండా ప్రతి పౌరునికి సమాన హక్కులు, అవకాశాలు ఉండేలా సమాజ నిర్మాణాన్ని నిర్దేశించిన రోజు. మన రాజ్యాంగాన్ని ఆమోదించిన 7 దశాబ్దాలలో భారతదేశం అన్ని రంగాల్లో గణనీయమైన ప్రగతిని సాధించింది. ఆర్థిక వృద్ధి, సాంకేతిక పురోగతిని, సామాజిక పురోగతిని మనం చూస్తూనే ఉన్నాం. భారతదేశంలోని సంస్కృతులు, భాషలు, సాంప్రదాయాలు మనందరికీ గర్వకారణం. అయితే విజయాలనే కాదు, సవాళ్లను కూడా మనం గుర్తు చేసుకోవాలి. సామాజిక, ఆర్థిక అసమానతలు నేడు మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లలో ఒకటి. దీన్ని రూపుమాపవలసిన అవసరం ఉంది. అతిపెద్ద సవాల్ పురోగతిని ఉన్నప్పటికీ పేదరికం, విద్యకు ప్రాధాన్యత లేకపోవడం, ఆరోగ్య సంరక్షణలో అసమానతలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ అంతరాలను తగ్గించడం, అభివృద్ధి ఫలాలు దేశంలోని ప్రతి పౌరునికి చేరేలా చేయడం మన సమిష్టి బాధ్యత. భారతదేశాన్ని అత్యుత్తమ దేశంగా నిర్మించేందుకు కృషి చేద్దాం. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన సరిహద్దులను కాపాడే సైనికులకు, అన్నం పెట్టే రైతన్నలకు, సాంకేతికంగా దేశాన్ని ముందుకు నడిపిస్తున్న మన శాస్త్రవేత్తలకు కృతజ్ఞతలు తెలియజేద్దాం. సమాజ నిర్మాణాన్ని మన వంతు కృషి చేద్దాం. ధన్యవాదములు.